నమస్తే, welcome to gossips garage. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది తప్పించుకుని తిరిగేందుకు కాదు. దొంగచాటున సంతకాలు పెట్టి జీతాలు తీసుకుని వెళ్తామంటే ఎలా? సభకు రండి, ప్రజా సమస్యలపై చర్చల్లో పాల్గొనండి, అంతేకాని అటెండెన్స్ కోసమే గెలిచామన్నట్లు నడుచుకుంటే కుదరదంటూ వైసీపీ ఎమ్మెల్యేలను పదే పదే ప్రశ్నిస్తున్నారు A P speaker Ayyanna Patrudu. Ethics committee meeting లో కూడా ఇదే చర్చ జరిగిందట. సభకు రాని సభ్యుల జీతాలు, అలవెన్స్లు నిలిపివేసే అంశాన్ని పరిశీలించాలన్న స్పీకర్ ఆదేశాలపై డిస్కస్ చేశారట. కూటమి సర్కార్ స్కెచ్ ఏంటి? వైసీపీ రియాక్షన్ ఎలా ఉండబోతోంది?
విపక్ష వైసీపీ టార్గెట్గా కూటమి సరికొత్త ఎత్తులు. సభకు రాకుండా జీతాలు ఎలా తీసుకుంటారంటూ క్వశ్చన్. ఎథిక్స్ కమిటీ భేటీలో వైసీపీ సభ్యుల తీరుపై చర్చ. ఎమ్మెల్యేల జీతాలు, అలవెన్సులు నిలిపివేసే అధికారం ఎవరికుంది? ఇష్యూ ఏదైనా, సందర్భం మరేదైనా వైసీపీ టార్గెట్గా బాణాలు ఎక్కుపెడుతూనే ఉంది కూటమి. మరోసారి అసెంబ్లీ సమావేశాలకు టైం దగ్గర పడుతున్న వేళ ఫ్యాన్ పార్టీ సభ్యుల తీరును చర్చకు పెడుతున్నారు కూటమి సర్కార్ పెద్దలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడి పదకొండు సీట్లకే పరిమితమైనప్పటి నుంచి అసెంబ్లీకి రావడం లేదు వైసీపీ సభ్యులు. బడ్జెట్ సెషన్ మొదటి రోజు సభకు అటెండ్ అయి ఆ తరువాత అటువైపు చూడటం లేదు అపోజిషన్. అయితే సభకు అటెండ్ కాకున్నా అసెంబ్లీ అటెండెన్స్ రిజిస్టర్లో మాత్రం సంతకాలు చేస్తున్నారట వైసీపీ సభ్యులు. సభకు రాకుండానే జీతభత్యాలు ఎలా తీసుకుంటారంటూ పదే పదే ప్రశ్నిస్తున్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. అంతేకాదు, లేటెస్ట్ గా ఎథిక్స్ కమిటీ దృష్టికి తీసుకెళ్లారు. వైసీపీకి చెందిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో పది మంది జీతాలు, అలవెన్సులు తీసుకుంటూ సభకు డుమ్మా కొట్టడంపై కూటమి నేతలు తప్పుబడుతున్నారు. వైసీపీ ఎమ్మెల్యేల నైతికతను ప్రశ్నిస్తూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గతంలో సీరియస్ కామెంట్లు చేశారు. ఇప్పటికే ఒకసారి సమావేశమై చర్చించిన ఎథిక్స్ కమిటీ సభ్యులు లేటెస్ట్ గా మరోసారి భేటీ అయి ఫ్యాన్ పార్టీ శాసనసభ్యుల తీరుపై డిస్కస్ చేశారట. వైసీపీకి చెందిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో మాజీ సీఎం జగన్ తప్పిస్తే మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు సభకు హాజరు కాకుండా జీతాలు తీసుకుంటున్నారని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ విషయమై అసెంబ్లీలోనే గతంలో మాట్లాడుతూ వైసీపీ సభ్యులు సభకు రాకుండా దొంగచాటుగా అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు చేసి వెళ్లిపోతున్నారని ఆరోపించారు. ఉద్యోగాలు చేయని ప్రభుత్వాధికారులకు జీతాలు చెల్లిస్తామా? ఎవరైనా విధులకు హాజరు కాకపోతే జీతాలు ఆపేస్తాం కదా, మరి అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలు జీతాలు ఎలా తీసుకుంటారని స్పీకర్ అయ్యన్న పాత్రుడు గతంలో ప్రశ్నించారు. ఈ విషయాన్ని పరిశీలించి నివేదిక ఇవ్వాలని ఎథిక్స్ కమిటీకి ఆదేశించారు. దీంతో వైసీపీ సభ్యుల సంతకాలను ఎథిక్స్ కమిటీ పరిశీలించిందని ప్రచారం జరుగుతోంది. మొత్తం పది మంది సభ్యుల్లో ఆరుగురు ఎమ్మెల్యేల తీరుపై చర్చించినట్టు చెబుతున్నారు. దీనిపై స్పీకర్ అయ్యన్న పాత్రుడికి నివేదిక సమర్పిస్తారని అంటున్నారు. సభకు హాజరు కాకుండా ఎమ్మెల్యేలు జీతాలు తీసుకోవచ్చా?
ఎమ్మెల్యేలకు జీతాలు నిలిపివేసే అధికారం ఉందా? ఉంటే ఎవరికి ఉంది? ఎలా నిలిపివేయొచ్చన్న అంశాలపై ఎథిక్స్ కమిటీ స్టడీ చేస్తోందట. ఎథిక్స్ కమిటీ సిఫార్సులతో స్పీకర్ ఆదేశాల ప్రకారం ఎమ్మెల్యేల జీతాల చెల్లింపు నిలుపుదల చేస్తే రాజకీయ వివాదం చెలరేగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఈ విషయంపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దేశ రాజకీయాల్లో అతిపెద్ద చర్చకు దారితీసే అవకాశం లేకపోలేదు. ఇప్పటికే సభకు హాజరు కాని ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు చేస్తామని కూటమి ప్రభుత్వం గతంలో హెచ్చరికలు జారీ చేసింది. వరుసగా అరవై రోజుల పాటు అసెంబ్లీకి డుమ్మా కొడితే సభ్యుల సభ్యత్వం ఆటోమేటిక్గా రద్దవుతుందని నిబంధనలు ఉన్నాయని ప్రభుత్వం వాదిస్తోంది. అయితే తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుంటే అసెంబ్లీకి రామని తెగేసి చెబుతున్న వైసీపీ అనర్హత వేటు ఎలా వేస్తారో చూస్తామంటూ సవాల్ విసిరింది. ఈ నేపథ్యంలో లేటెస్ట్ గా ఎథిక్స్ కమిటీ సమావేశంపైన వైసీపీ నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందనేది ఉత్కంఠ రేపుతోంది.